అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలలో అమ్మవారిని ఎలా పూజించడం వలన మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. అన్ని మాసాలలోకి మార్గశిర మాసం అమ్మవారికి ఎంతో ప్రీతికరం. ఇలా ఇష్టమైనటువంటి మార్గశిర మాసంలో అమ్మవారిని ఎవరైతే పూజించినట్లయితే ఆ ఇల్లు ఎప్పుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. అసలు మార్గశిర మాసంలో వచ్చే గురువారమే ఎందుకు లక్ష్మీదేవిని పూజించాలంటే తెలుసుకుందామండి. ఒక లక్ష్మీ గురువారం రోజు విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీ గురువారం, నా భక్తులు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసే భక్తులను అనుగ్రహిస్తానని పలికిందంట. మనము ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ పీఠం సిద్ధం చేసుకోవాలండి. తరువాత అమ్మవారి ఫోటోకి గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించి పీఠం మీద సిద్ధం చేసుకోవాలి. తరువాత సువాసనాభరితమైన పువ్వులతో అమ్మవారిని అలంకరించాలి. అనుగ్రహిస్తానని చెప్పి అమ్మవారు స్వయంగా భూలోకానికి వస్తారండి. అందువలన మనము చేసేటువంటి ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో అమ్మవారు స్వయంగా మన పూజలను అందుకుంటుంది. అందువలనే మనము ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు అమ్మవారిని పూజించాలి. ఇలా చక్కగా పువ్వులతో అలంకరించిన తరువాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. తరువాత మనము ఏ కుందులనైతే ఉపయోగిస్తున్నామో ఆ దీపారాధన కుందులకు పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ సిద్ధం చేసుకోవాలి. పూజకు ఉపయోగించే వస్తువులు ఏవైనా ప్రమిదలు కానివ్వండి, ప్లేట్స్ అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని నీట్గా మచ్చలు మరకలు లేకుండా శుభ్రమైనవే పూజకు ఉపయోగించాలి. తరువాత ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపారాధన చేసుకోవాలి. నేను నువ్వుల నూనె వేసిన తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో దీపాలను అలంకరించాలి.
ఇలా సహజ సిద్ధమైన పువ్వులతో అమ్మవారిని కానీ దీపాలను కానీ అలంకరించాలండి. ప్లాస్టిక్ పువ్వులు పనికిరావు. తరువాత ఒక తమలపాకును శుభ్రం చేసి 5 చోట్ల గంధము, పసుపు, కుంకుమలతో బొట్లు పెట్టి ఇలా అమ్మవారి ఫోటో ముందు ఉంచి తరువాత ఒక వెండి, ఇత్తడి, రాగి ఏదైనా పర్లేదండి, ఒక బౌల్ లాంటిది తీసుకొని ఆ బౌలుకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత తమలపాకు మీద ఉంచి అందులో ఆవు పాలు కానీ మామూలు పాలు కానీ పోసి ఆ తరువాత ఆవు నేతిని ఆ బౌల్లో ఉంచాలండి. ఇలా ఒక ఒత్తిని ఆవు నేతిలో ముంచి మధ్యలో ఉంచాలి. దీనినే క్షీరదీపం అంటారు. అమ్మవారికి ఇలా క్షీరదీపం వెలిగించినట్లయితే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ క్షీరదీపానికి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత అమ్మవారికి ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత మనము అమ్మవారిని ఆహ్వానించాము కనుక ముందుగా అయితే తాంబూలం సమర్పించాలి. 3 తమలపాకులు, 2 వక్కలు, 2 పసుపు కొమ్ములు, 2 ఖర్జూరాలు, గాజులు, పసుపు దారము, పువ్వులు, రూపాయి బిళ్ళ అవన్నీ అమ్మవారికి చూపించి తరువాత అక్కడ పెట్టాలి. అమ్మవారికి తాంబూలం సమర్పించిన తరువాత ఈరోజైతే నేను వెండి పువ్వులతో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుదామనుకుంటున్నానండి. దానికోసం ముందుగా అయితే ఒక తమలపాకును సిద్ధం చేసి అమ్మవారి ముందు ఇలా తమలపాకును పెట్టి లక్ష్మీ అష్టోత్తరం చదివినంతసేపు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వును పెట్టుకుంటూ వస్తున్నానండి. ఈ నామాలు చదివేటప్పుడు కుంకుమతో కూడా చేసుకోవచ్చండి. లక్ష్మీప్రదమైన వస్తువులు, చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు వెండి పువ్వులతో చేస్తున్నాను. చక్కగా పూజ అనంతరం ఈ పూజ వచ్చి మార్గశిర మాసంలో 4వ గురువారం నైవేద్యంగా అమ్మవారికి పులిహోర గారెలండి. ఇవి తయారు చేసిన తరువాత చక్కగా అమ్మవారికి పెట్టే గిన్నెలు ఉంటాయి కదండి, మనం రోజు ఉపయోగించే గిన్నెలు పూజకు ఉపయోగించకూడదండి. ప్రత్యేకంగా వెండి, రాగి, ఇత్తడిలో తీసుకొని అవే ఉపయోగించాలి పూజకు. అందులో ఎంగిలి కూడా చేయకూడదండి. నైవేద్యం సమర్పించిన తరువాత అవి వేరే గిన్నెలోకి తీసుకొని మనము ఉపయోగించాలి, అలాగని ఉపయోగించకూడదు.
చక్కగా ఈరోజు పులిహోర గారెలతో అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నాను. మీరు కూడా రండి. అంటే ఒక్కొక్క వారము ఒక్కొక్క నైవేద్యం అండి. అందువలన నాలుగవ వారంలో ఈ నైవేద్యము. ఇలా అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తరువాత చివర్లో ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిదండి. తరువాత మరొక్కసారి అమ్మవారికి ధూపం వేయాలి. అమ్మవారికి ధూపం వేసిన తరువాత ఇలా గురువారాలప్పుడు, శుక్రవారాలప్పుడు, మంగళవారాలప్పుడు ముందుగా పూజ గదిలో ధూపం వేసి ఆ తరువాత ఆ ధూపాన్ని ఇల్లంతా తిప్పితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఇల్లు కూడా మంచి సువాసన వస్తుంది. ఇలా వీలైనప్పుడల్లా ధూపం వేస్తూ ఉంటే ఆ ఇంట్లో మంచి జరుగుతుంది. ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు పంచహారతి కూడా ఇవ్వాలండి అమ్మవారికి. ఇది ఆవు నేతిలో తడిపినటువంటి ఒత్తులను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించుకొని ఇలా అమ్మవారికి పంచహారతి ఇవ్వాలి. ప్రత్యేకమైన పర్వదినాలప్పుడు ఇలా పంచహారతి ఇస్తే చాలా మంచిదట. హారతి ఇచ్చేంత వరకు ఆ ఒత్తులు వెలిగితే చాలండి. ఎక్కువ నెయ్యి కానీ నూనె కానీ వేయనవసరం లేదు. వీలైనంత వరకు నేతిలో ముంచిన ఒత్తులనే ఈ హారతికి ఉపయోగించాలి. అంతేనండి, ఈ మార్గశిర మాసంలో వచ్చినటువంటి నాలుగవ గురువారం మా ఇంట్లో సింపుల్గా చేసుకున్నటువంటి పూజ. సింపుల్ అని ఎందుకు అన్నానంటే ఈ మధ్య కాలంలో ఈ యూట్యూబ్లో అనవసరంగా అమ్మవారి ఫోటోకి ప్రత్యేకమైన అలంకరణలు చేస్తున్నారండి. డబల్ టేప్ ప్లాస్టర్లు వేయడము, ఆ టేపులకంతా పువ్వులు అంటించడము, తలుకులు అంటించడము. మనము అమ్మవారిని ప్రాణంతో ఉండే అమ్మవారు అంటే మనం పిలిస్తే వచ్చి అక్కడ కూర్చొని పూజ అందుకుంటుంది అని కదండి మనం పూజ చేసేది. అలాంటి అమ్మవారికి ఇలా ప్లాస్టర్లు వేసి లేనిపోని డెకరేషన్లు చేస్తున్నారండి. అలా చేయడం భావ్యమేనా? మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. మనము కూడా పండగలప్పుడు, ప్రత్యేకమైన పూజలప్పుడు మనము డబల్ టేప్ ప్లాస్టర్లు వేసుకొని అంటించుకుంటామండి. అవన్నీ ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి.
మరియు విపరీతంగా ప్లాస్టిక్ పువ్వులతో అలంకరణ. ఈ మధ్య ఏదో జర్మన్ సిల్వర్ అని వస్తుందండి, అందులో ఇనుము ఎక్కువగా కలిపి ఉంటారు. ఆ ఇనుప వస్తువులతో ప్రత్యేకమైన అలంకరణలు చేస్తున్నారండి. అసలు పూజలప్పుడు ఇనుమే ఉపయోగించకూడదు. అలాంటిది అన్ని వస్తువులు పూజలో ఉపయోగించడం భావ్యమేనా? పూజ అనంతరం ఎర్రని అక్షింతలు అమ్మవారికి చాలా ఇష్టమండి. ఈ ఎర్రని అక్షింతలు మామూలు బియ్యంలో కాస్త పసుపు, ఎక్కువగా కుంకుమ మరియు 2-3 చుక్కలు ఆవు నెయ్యి వేసి కలిపి పెట్టుకుంటే మనకి పూజలకు ఉపయోగించుకోవచ్చండి. చక్కగా అమ్మవారి పాదాల దగ్గర మరియు దీపాలకి ఈ ఎర్రని అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.